ఆత్మ నమస్కార్. పొంగల్ వచ్చేసింది. ఇది ఒక నూతన వెలుగు రోజు. సంక్రాంతి అంటే అసలు ఏమిటి? సూర్యుడి యొక్క రాశి ఒక రాశి నుండి మరో రాశికి మారడం, దాన్నే ఉత్తరాయణం అని కూడా అంటాం. సింబాలిక్గా చెప్పాలి అంటే మన భాషలో ఒక డార్క్ ఫేజ్ నుంచి ఒక బ్రైట్ ఫేజ్కి మనందరం వెళ్ళొచ్చు. అంటే మీరు కూడా మీ జీవితాన్ని ఒక బ్రైట్ ఫేజ్కి, ఒక అద్భుతమైన స్థాయికి షిఫ్ట్ చేయొచ్చు. చాలామందికి ఒక ప్రశ్న అడుగుతారు నాకు, నా జీవితంలో డబ్బు ఎందుకు నిలవడం లేదు, ప్రయత్నం చేస్తున్నా ఫలి ఫలితం రావడం లేదు, ఎందుకు? దానికి నేను చెప్పేది ఒక్కటే, ఎనర్జీకి, మీ ఒంటిలో ఉన్న శక్తి, ఎనర్జీకి క్లారిటీ లేకపోతే రిజల్ట్ రాదు. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ సంక్రాంతి WealthReset అనే ఒక త్రీ స్టెప్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది మీరు నిజంగా చేస్తే మీ ఫోకస్, మీ యాక్షన్, మీ వర్క్, మీ ఎనర్జీ, మీ అట్రాక్షన్ శక్తి అన్నీ మారుతాయి. మరి ఏంటా అప్డేట్? మరి ఈ సంక్రాంతికి మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్న మేనిఫెస్టేషన్, AhamBrahmasmi కు ఉన్న కనెక్షన్ ఏంటి? వీటికి సంబంధించి నిగూఢంగా దాగి ఉన్న విశ్వ రహస్యాలన్నీ కూడా ఈ వీడియోలో డీకోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను, అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు. సో లాస్ట్ సెకండ్ వరకు శ్రద్ధగా వినండి, స్టే ట్యూన్. గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ ఎప్పుడు తోడుగా నీడగా ఉంటుంది అహం బ్రహ్మ. Thank you God, thank you universe. Hari ఓం తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః, ఓం ఐం క్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. రక్ష రక్ష రక్ష. అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, నవగ్రహాలకి, పితృదేవతలకి, జగద్గురువులకి నా హృదయపూర్వక సర్వదా కృతజ్ఞాభివందనములు. AhamBrahmasmi, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి. ఆత్మ నమస్కార్. నేను మీ Vibrant Sri Vamsi. Coming to the point, మనందరి జీవితాలకి ఒక నెంబర్ వన్ ఎనర్జీ సోర్స్ ఎవరు అంటే కంటికి కనిపించే భగవంతుడు సాక్షాత్తు ఆ సూర్య భగవానుడు. మనందరికీ ఉన్న మెయిన్ ఎనర్జీ సోర్స్ సూర్య భగవానుడి యొక్క శక్తి. అంటే ఏంటి? సూర్య భగవానుడు మనందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు, ఒక లీడర్షిప్ని ప్రసాదిస్తాడు, ఒక డిసిప్లైన్ని ప్రసాదిస్తాడు, సక్సెస్ విజయాన్ని ప్రసాదిస్తాడు. ఈరోజు ఉదయం సూర్యుని వైపు చూసి చేతులు జోడించి ఇలా చెప్పండి. ముఖ్యంగా పొంగల్ రోజు మాత్రం ఇది చేసి ఆగిపోకండి, ప్రతిరోజు ప్రయత్నించండి. సూర్యభగవానుడి వైపు చేతులు చూపిస్తూ, తండ్రి సూర్యనారాయణ, నా లోపల ధైర్యాన్ని వెలిగించు, నేను చేస్తున్న పనికి ఫలితాన్ని ప్రసాదించు, నా జీవితానికి ఒక దిశని ఇవ్వు, నాకు క్రమశిక్షణని, స్థిరత్వాన్ని, విజయాన్ని ప్రసాదించు. ఈ మాట సూర్యభగవానుడికి చూసి చెప్పండి. మీకు ఇది చిన్నగా కనిపించవచ్చు, కానీ కన్సిస్టెన్సీగా ప్రతిరోజు చేస్తే మీ మైండ్ మొత్తం రీప్రోగ్రామ్ అవుతుంది. స్టెప్ టూ ఏంటి అంటే, కమింగ్ టు పొంగల్, అన్నదాత ఫ్రీక్వెన్సీ అని చెప్పొచ్చు.
సంక్రాంతి రోజు పొంగల్లో ఏముంటుంది? బియ్యం, పాలు, బెల్లం, నెయ్యి ఇవన్నీ కూడా మనకు ఒక మెసేజ్ని ఇస్తాయి. మీరు అబ్జర్వ్ చేయగలిగితే బియ్యం జీవి జీవితానికి, జీవనానికి ఒక స్థిరత్వం లాంటిది. పాలు శుభ్రతకి సంకేతం, పవిత్రతకి సంకేతం. బెల్లం స్వీట్నెస్, మధురతకి సంకేతం. అంటే మీ మాటల్లో మధురం ఉండాలి, మీ జీవితంలో మధురం ఉండాలి. నెయ్యి మీ యొక్క ఆయుష్కి సంకేతం. కృతజ్ఞత ఉన్న చోట సంపద ఆగదు, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే మీ లోపల ఎప్పుడు Gratitude ఫ్రీక్వెన్సీ ఉండాలి. ఈరోజు మీరు చేయాల్సింది ఏంటంటే ఒక నోట్స్ తీసుకొని మీ జీవితంలో ఉన్న ఒక పది ఆశీర్వాదాలు రాయండి. అంటే బ్లెస్సింగ్స్. ఉద్యోగాన్ని కలిగి ఉన్నారు, it's a blessing. ఆరోగ్యాన్ని కలిగి ఉన్నారు, it's it's a blessing. మీకంటే ఒక కుటుంబం ఉంది, మీకు ఒక పని ఉంది, రోటీ కపడా మకానికి ప్రాబ్లం లేదా, it's a blessing. అలా పేపర్ మీద రాసి కిందన రాయండి, నేను ఉన్నదాన్ని గౌరవిస్తున్నాను, ఇంకా ఎక్కువ స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ మాట ప్రతిరోజు చెప్పండి. అండ్ ముఖ్యంగా సంక్రాంతి రోజు ఒక మనీ డెసిషన్ తీసుకోవాలి. సంక్రాంతి అంటేనే క్లారిటీ కూడా. ఈరోజు మీకు మీరు ఒక క్లియర్ డెసిషన్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రధాన లక్ష్యం అని కూడా చెప్పొచ్చు. ఒక పేపర్ మీద రాసుకోండి, goal one, goal two, goal three, goal four, goal five. ఏమి సాధించాలనుకుంటున్నారు అన్నది మీరు నిజంగా సంక్రాంతి రోజు కూర్చొని రాసుకుంటే mark my words, great blessings వస్తాయి. ఇలా రాశాక నేను మీకు ఒక డిక్లరేషన్ ఇస్తాను. దాన్ని మనమేమంటా ఉన్నాము అంటే సంక్రాంతి వెల్త్ డిక్లరేషన్. నాతో పాటు ఇప్పుడు చెప్పండి. అండ్ సంక్రాంతి రోజు ఇది నోట్ చేసుకొని చెప్పండి. ఈ ఉత్తరాయణం నుంచి నా జీవితం ఉన్నత శిఖరాలకు వెళ్తుంది. నేను చేస్తున్న ప్రతి ప్రయత్నానికి ఫలితం వస్తుంది. నా ఆదాయం పెరుగుతుంది. నా ఇంట్లో అన్నం, ఆశీర్వాదం, సంపద ప్రవహిస్తుంది. నేను సంపదని గౌరవిస్తున్నాను, సంపద నన్ను గౌరవిస్తుంది. నేను AhamBrahmasmi, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి. ఈ మాట సంక్రాంతి రోజు చెప్పండి. అండ్ మీ అందరికీ ఒక మాట, నా ప్రియమైన AhamBrahmasmi కుటుంబ సభ్యులందరికీ ఈ యొక్క భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మీ అందరికీ happy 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 Pongal. Bhogi రోజు మీలో ఉన్న నెగిటివిటీని మొత్తం రిలీజ్ చేసేస్తారు. సంక్రాంతి రోజు ఆశీర్వాదాన్ని రిసీవ్ చేసుకుంటారు. నెక్స్ట్ వీడియోలో కనుమ గురించి కూడా మాట్లాడబోతా ఉన్నాం. ధైర్యంగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. మీకు ఎప్పుడు AhamBrahmasmi ఎల్లప్పుడూ తోడుంటుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు చేస్తున్న పుణ్య కార్యక్రమాలకి, పూజలకి, వ్రతాలకి, మీరు చేస్తున్న మంచి కర్మకి భగవంతుడు మెచ్చి మీకు మీ కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ సంపూర్ణ ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని, సిరి సంపదల్ని, డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, వైభవం, సమృద్ధి, సంపూర్ణత్వాన్ని భగవంతుడు ఎప్పుడూ ప్రసాదిస్తారు.
ఎవరున్నా లేకున్నా మీ అందరికీ నా మాట, మీ Vibrant Sri Vamsi గారు మీ కొరకు ఎల్లప్పుడూ ఉంటారు. నేను కనిపిస్తాను, వినిపిస్తాను. It's my promise. And చాలామంది మీ యొక్క గ్రీటింగ్స్ కొరకు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో కామెంట్స్లో happy Pongal my dear AhamBrahmasmi family అని టైప్ చేయండి. చాలామంది సఫర్ అవుతున్నారు మన అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. And two powerful important update నేను మీతో షేర్ చేసుకోబోతా ఉన్నా. ఒక రెండు నిమిషాలు మీ ఉన్నత కొరకు ఓపికను వహించి లాస్ట్ సెకండ్ వరకు వినండి. ఫస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు ఆదివారం మన విజయవాడలో బిగ్గెస్ట్ ఆఫ్లైన్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. భగవంతుడి యొక్క ఆశీర్వాదం మేరకు, విశ్వం యొక్క ఆజ్ఞ మేరకు, mark my words about manifestation. మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి, సక్సెస్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, హెల్త్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, వెల్త్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, చెడు కర్మలు ఏవైతే ఉన్నాయో జన్మ జన్మల నుండి కొనసాగుతున్న చెడు కర్మల్ని ఎలా ప్రక్షాళన చేయొచ్చు, మేజర్ హిడెన్ సీక్రెట్స్ మాట్లాడబోతా ఉన్నాం ఆ రోజు. అక్కడ ఒక వ్యక్తికి ఉద్యోగం కొరకు ఫైట్ చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తి సక్సెస్ కొరకు ఫైట్ చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తి పీస్ఫుల్ లైఫ్ కొరకు ఫైట్ చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తి హెల్దీ రిలేషన్షిప్ కొరకు ఫైట్ చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తి వ్యాపారంలో దినదినాభివృద్ధి వెళ్ళాలని ఫైట్ చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తి కారు కొనాలని ఫైట్ చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తి ఇల్లు కావాలని ఫైట్ చేస్తూ ఉంటాడు, ఒక వ్యక్తి బంగారం కొనాలని ఫైట్ చేస్తూ ఉంటాడు. మరి ఇదన్నీ మానవుడికి సాధ్యమా అని అడిగితే ఎందుకు సాధ్యం కాదు అని నేను మీ అందరికీ అడుగుతా ఉన్నా. అన్నిటికంటే అద్భుతమైన జన్మ మానవ జన్మని మనందరికీ ఒక క్లారిటీ ఉన్నప్పుడు జీవితంలో ఎందుకు ఈ సఫరింగ్? Because of కర్మ. మరి ఇలాంటి కర్మల్ని రీరైట్ చేయొచ్చా? వర్తమానాన్ని భవిష్యత్తుని లిఖించుకోవచ్చా? ఇలాంటి మేజర్ హిడెన్ సీక్రెట్స్ ఆ రోజు మాట్లాడబోతా ఉన్నా. నా పిలుపు మీ అందరికీ, తెలుగు రాష్ట్రాలలో అండ్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరికీ నా ఆహ్వానం. మేబీ ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఇది భగవంతుడిస్తున్న ఆహ్వానం అని మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మేబీ అమ్మవారు పిలిపేమో. విజయవాడలో కనకదుర్గమ్మ తల్లి కొలువై ఉన్నారు. సో నా సజెషన్, ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి after completion of the program అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఛాతీ ముందు పెట్టుకుని ధైర్యంగా ఇంటికి అడుగులు వేయండి. అంతా శుభమే జరగబోతా ఉంది. అండ్ మేజర్ హిడెన్ సీక్రెట్స్ అలా అక్కడ మాట్లాడబోతా ఉన్నాం. ఈ నేచర్కున్న శక్తి ఏంటి, ఆ శక్తి మీకెలా, మీ శరీరంలోకి ఎలా ఇన్కల్కేట్ అవ్వాలి, పంచభూతాలు మీకు ఎలా సహకరిస్తాయి, ప్రకృతి మీకు ఎలా సహకరించబోతా ఉంది, నవగ్రహాలు మీకు ఎలా సహకరించబోతా ఉన్నాయి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాల్ని రిచువల్స్ ద్వారా ఎలా పొందొచ్చు, పితృదేవతల యొక్క ఆశీర్వాదాన్ని కొన్ని పరిహారాల ద్వారా ఎలా పొందొచ్చు, ధనం ధనాన్ని ఎలా ఆకర్షించవచ్చు, మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ని ఎలా ఆకర్షించవచ్చు. మీరు ఏ కెరియర్నైనా చూస్ చేసుకోండి, వ్యాపారం ఆరు ఉద్యోగం, Or singing or dancing or acting, whatever it may be, మీరు చూస్ చేసుకున్న కెరియర్లో ఉన్న స్థాయి నుండి ఉన్నత శిఖరాలకి ఎలా వెళ్ళాలి, దానికి క్వాంటమ్ ఫిజిక్స్ ఏం చెప్తుంది, మెటాఫిజిక్స్ ఏం చెప్తుంది, మంత్ర, తంత్ర, యంత్ర ఇవన్నీ మాట్లాడబోతా ఉన్నాం. కొన్ని ఆస్ట్రో రెమెడీస్, కొన్ని వాస్తు రెమెడీస్, న్యూమరాలజీకి సంబంధించిన కొన్ని రెమెడీస్, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your మీ రాశి నక్షత్రంతో సంబంధం లేకుండా కొన్ని పరిహారాలు ఉన్నాయి. సులభంగా సునాయాసంగా రూపాయి ఖర్చు లేకుండా మీ గృహంలో మీరు చేసుకోవచ్చు. ఇవి మీరు చేసుకోగలిగితే mark my words, twenty twenty six మాత్రమే కాదు, కమింగ్ ఫైవ్ ఇయర్స్ యొక్క శక్తి మీ చేతిలో ఉంటుంది. What to do, how to do, when to do, ఈ ఈ క్లారిటీ మొత్తం ఆ రోజు రాబోతా ఉంది. అండ్ అలానే the best powerful meditations లైవ్లో ప్లాన్ చేయబోతా ఉన్నా. ఇవన్నీ కూడా ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ సండే మన విజయవాడలో morning ten to evening six to seven వరకు ఉండబోతా ఉంది. రాసి పెట్టి ఉంటే కలుద్దాం. ఇలాంటి మేజర్ సెషన్కి అటెండ్ అయ్యే ముందు కొంత నాలెడ్జ్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడ మాస్టరీ సబ్జెక్ట్ ఉంటుంది అచ్చ తెలుగులో, అఫ్ కోర్స్ ఇంగ్లీష్ కాంబినేషన్లో ఉంటుంది. అటు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. బట్ అలాంటి మాస్టరీ లెవెల్ ఈవెంట్కి, దైవ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి అంటే బేసిక్ నాలెడ్జ్ మనకు ఉండాలి. అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి ఈ జనవరి ఇరవై ఐదో తారీఖు నుండి కంటిన్యూస్గా seven days Zoom call morning six to morning seven thirty వరకు ఆన్లైన్లో క్లాసెస్ కూడా ఉండబోతా ఉన్నాయి. ఇదంతా కూడా భగవంతుడు మీకు ఇస్తున్న ఒక సెకండ్ ఛాన్స్ అని మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన ప్రయత్నం ఉంటుంది. మరి ఈ ప్రోగ్రామ్కి ఎలా ఎన్రోల్ అవ్వాలి ఏంటి అన్న డౌట్స్ వద్దు, స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంటేజ్ నా పిఆర్ టీమ్ మీ అందరికీ సహకరిస్తారు. And once again I wish you a great prosperous year ahead. Happy Pongal to all of you from bottom of my heart. ఈ మాట చెప్తా ఉన్నా, Vibrant Sri Vamsi గారు మీ కొరకు ఉన్నారు, ఉంటారు. నేను కనిపిస్తాను, వినిపిస్తాను. అతి త్వరలో కలుద్దాం. జై హింద్, జై భారత్, జై సనాతన ధర్మం. Signing off. Thank you all, love you all.